Praise the Lord.
Praise the Lord. అవసర సమయంలో దేవుడు సమాధానం ఇస్తాడు. యేసునామంలో మీ అందరికీ శుభోదయం, శుభరాత్రి. ఈరోజు మనం ఒక శక్తివంతమైన వాక్యంపై ధ్యానం చేయబోతున్నాం. అవసర సమయంలో దేవుడు సమాధానమిస్తాడు. మన జీవితంలో కొన్ని క్షణాలు వస్తాయి, ఎవరిని పిలిచినా స్పందన రాదు. స్నేహితులు బిజీ, కుటుంబం అర్థం చేసుకోదు, మనసు ఒంటరిగా ఉంటుంది. కానీ దేవుడు అటువంటి వేళల్లో మన పిలుపు వింటాడు. ఇక్కడ యిర్మీయా 33వ అధ్యాయం 1-3వ వచనంలో, నన్ను పిలువుము, నేను నీకు ఉత్తరమిచ్చి నీకు తెలియని మహోన్నతమైన వాటిని నీకు తెలియజేసేదను. ఇది కేవలం వాగ్దానం కాదు, ఇది ఒక ఆహ్వానం. స్వాగతిస్తున్నాడు దేవుడు. దేవుడు మనల్ని పిలవమంటున్నాడు. కేవలం ప్రార్థించమని కాదు, పిలువుము అంటున్నాడు. మనుషులు సమాధానం ఇవ్వకపోయినా దేవుడు ఇస్తాడు. మనుషులు సమాధానం పరిస్థితిపై ఆధారపడి ఉంటుంది, కానీ దేవుని సమాధానం మన హృదయం మీద ఆధారపడి ఉంటుంది. దావీదు ఇలా అంటున్నాడు, ఈ కష్టకాలమందు నిన్ను పిలిచి తిని, నీవు నన్ను ఆలకించితివి. కీర్తనలు 86వ అధ్యాయం 7వ వచనంలో అంటున్నాడు దావీదు. మన పిలుపు దేవుని సింహాసనం వరకు చేరుతుందంట. Praise Lord. దేవుని పరిశుద్ధ నామం బట్టి అందరికీ వందనాలు. ఈ అర్ధరాత్రి సమయంలో దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. దేవుడు సమాధానం తన సమయానికి ఇస్తాడట. కొన్నిసార్లు నీవు అంటావు, ప్రార్థిస్తున్నాను కానీ సమాధానం ఎందుకు రాదు అని. బైబిల్ చెప్తుంది, దేవుని సమయం సర్వోన్నతము. ఆలస్యం అనేది నిరాకరణ కాదు. ఆలస్యం అనేది నిరాకరణ కాదు. దేవుడు సమాధానం సిద్ధం చేస్తున్నాడు. Praise the Lord. Point 3, దేవుని సమాధానం మన విశ్వాసాన్ని బలపరుస్తుంది. దేవుడు సమాధానం ఇస్తాడు, ఎందుకంటే ఆయన మనల్ని ముందుకు నడిపించాలనుకుంటాడు. మన గతంలో ఆగిపోమని. ఉదాహరణ, అన్న ఆమె ఏడ్చింది, బాధపడింది, పిలిచింది. దేవుడు సమాధానం ఇచ్చి సమూయేలు ఇచ్చాడు. కానీ చివరికి ఆమె విశ్వాసం పెరిగింది మరియు ఇశ్రాయేలు ఆశీర్వదింపబడింది. నువ్వు ఏ అవసరంలో ఉన్నావో చెప్పు, కానీ ముందుగా దేవునికి చెప్పు. నీవు ఒంటరిగా ఉన్నావా? ఆరోగ్యం కోసం ఎదురు చూస్తున్నావా? ఉద్యోగం, డబ్బు కోసం, సంబంధం కోసమా? ఆత్మీయంగా ఖాళీగా ఉన్నావా? ఈరోజు దేవుడు నీకు చెప్తున్నాడు, నన్ను పిలువు, నేను సమాధానం ఇస్తాను.
Praise Lord. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని ఇచ్చెదను. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుణ్ణి ఎప్పుడు ఆరాధిస్తూనే ఉండాలి, ధ్యానిస్తూనే, దేవునితో మాట్లాడుతూనే ఉండాలి. మనము సమస్యలో ఉన్నప్పుడు తప్పుడు మార్గంలో వెళ్ళకోకుండా దేవునిపై ఆధారపడినట్లయితే దేవుడు మనల్ని మంచి మార్గంలో నడిపిస్తాడు. ఆయన మన అవసరాలన్నీ కూడా తీరుస్తాడు. విశ్వాసం ఉంచాలి. మన అవసరం ఉంటే దేవుడు మనకు వెంటనే సమాధానం. మనం ఆపదలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు మనం ఏమనుకుంటామంటే సమాధానం వెంటనే వచ్చేయాలి, అడిగిన వెంటనే దేవుడు నాకు ఇచ్చేయాలని. కానీ దేవుని ఉద్దేశం, ఆయన తలంపులు వేరే ఉంటాయి. ఆయన ఎప్పుడు ఇవ్వాలో మనకు అప్పుడే ఇస్తాడు. సమస్యలు వచ్చినమ్మటే కృంగిపోకూడదు. కృంగిపోయి ఏం చేస్తామంటే మన ఆలోచనలన్నీ తప్పుడు మార్గంలో వెళ్ళిపోతాయి. అలా వెళ్ళకూడదు. అలా వెళితే మనం ఇంకా ప్రాబ్లమ్స్లో పడిపోతాం. దేవుడు చెప్తున్నాడు ఏంటంటే విశ్వాసం ఉంచమని.
మనుషుల్లాంటి స్వభావం దేవునిది కాదు. దేవుని స్వభావం ప్రత్యేకమైనది. ఎప్పుడైతే మనం దేవునిలో విశ్వాసంగా ఉంటామో, మనం ఎలాంటి దారిలో, ఎలాంటి కష్టంలో, గాఢంధకారపు లోయలో ఉన్నా కూడా, అలాంటి కష్టాల్లో ఉన్నప్పుడు కూడా దేవుడు మనల్ని కాపాడుతూనే ఉంటాడు. మనం ఎలాంటి భయంకర స్థితిలో ఉన్నా కూడా దేవుడు మనల్ని కాపాడుతాడు. Praise Lord. ఎవరో మనీష్ ప్రైజ్ లార్డ్ అందరికీ. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రైజ్ లార్డ్. ప్రార్థన వినేడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినేడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ఈ రాత్రి ఎలాంటి ఆలోచనతో కలిగి, చెడు ఆలోచనతో ఉన్నప్పుడు ప్రార్థన చేసుకోవాలి. దేవుని సన్నిధికి వచ్చినట్లయితే సాతాను బంధకంలో నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడు. ప్రార్థన చేసుకున్న ప్రభువా, ఈ సందేశం విన్న వారందరి హృదయాలను తాకుము. వారి అవసరం ఏమైతే ఉందో నీ చేతితో నెరవేర్చు. వారు పిలిచినప్పుడు వెంటనే సమాధానం ఇవ్వు. వారి కన్నీళ్లు తుడుచుము. వారి జీవితం మార్చుము. ఆశను కోల్పోయిన వారికి కొత్త బలం ఇవ్వు. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం, ఆమేన్.
చివరిగా ఒక మాట, దేవుడు నీ పిలుపు వింటున్నాడు. ఈరోజు సమాధానం మొదలవుతుందని నమ్ము. ఈ సందేశం ఆశీర్వదిస్తే LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేసుకోండి. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించును గాక. సరే, ఇంకా కొంచెం లోతుగా పాయింట్స్లోకి వెళదాం. ప్రతి మనిషి జీవితంలో ఒక దశ వస్తుంది. మాట్లాడడానికి ఎవరు లేకపోయే దశ, సహాయం అడిగిన స్పందన కానీ దశ కానీ, దేవుడు మన నిశ్శబ్దం కేకలు కూడా వింటాడు. దేవుడు మన అవసరాన్ని అర్థం చేసుకొని సమాధానం ఇస్తాడు. దేవుడు మన మాటలు కాకుండా మన హృదయాన్ని వింటాడు. సమూయేలు 1 సమూయేలు 1వ అధ్యాయం. అన్న ఆమె పెదవులు కదిలాయి, కానీ శబ్దం రాలేదు. మనుషులు అర్థం చేసుకోలేదు, కానీ దేవుడు విన్నాడు, సమాధానం ఇచ్చాడు. దేవుని సమాధానం మన బాధను గౌరవిస్తుంది. దేవుడు మన పిలుపు విని తక్షణం స్పందిస్తాడు. కీర్తనలు 34వ అధ్యాయం 17వ వచనం. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా విని వారిని సమస్త కష్టముల నుండి తప్పించును.
దేవుడు ఆలస్యం చేయడు, మన మంచి కోసం పనిచేస్తాడు. కొన్నిసార్లు సమాధానం అప్రత్యక్షంగా వస్తుంది. మన ఆశించిన విధంగా కాకుండా మనకు మంచిగా ఉండే విధంగా. ఉదాహరణ, మనం మార్గం తెరువు అంటాం, దేవుడు కొత్త మార్గం సృష్టిస్తాడు. యెషయా 43వ అధ్యాయం 19వ వచనంలో, అడవిలో నేను మార్గము చేయుచున్నాను. దేవుని సమాధానం అంచనాలను మించిపోయేది. ప్రార్థన లేకుండా సమాధానం రాదు. దేవుడు వాగ్దానం చేస్తాడు, కానీ ప్రార్థన ద్వారా ఆ వాగ్దానం కార్యరూపం దాలుస్తుంది. ఆమేన్. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 2వ వచనంలో, మీకు అడగక పోవటం వలన లేదు. సమాధానానికి ప్రార్థన, విశ్వాసం. దేవుడు మన నిశ్శబ్దం పిలుపు వింటాడు. కొన్ని బాధలు మాటలతో చెప్పలేం, కన్నీళ్లతో మాత్రమే చెప్పగలం. కీర్తనలు 56వ అధ్యాయం 8వ వచనంలో, నా కన్నీళ్లు నీ బుడ్డిలో అంటే పెట్టి తిని. నీ కన్నీళ్లు దేవుని వద్ద రికార్డ్ అవుతాయి. సమాధానం రాకపోయినా దేవుడు పనిచేస్తున్నాడు. సమాధానం విలంబం మన విశ్వాసాన్ని పరీక్షిస్తుంది, కానీ దేవుని నమ్మకాన్ని తగ్గించదు. లాజరుకు ఆలస్యం, కానీ అద్భుతం బెరడు కాదు, పెద్దది అయింది. ఆలస్యం పెద్ద సాక్ష్యం కోసం. ఈరోజు మనం, నువ్వు నిశ్శబ్దంగా దేవుని ఎదుట ఉన్నావు, రేపు నువ్వు ప్రజల ముందు సాక్ష్యం చెప్తావు.
మరొకసారి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ప్రతి ఆలస్యం వెనుక ఉన్న నీ ఆలోచనను చూపించు. సమాధానం కోసం ఎదురుచూస్తున్న వారి జీవితంలో ఈరోజు మార్పు తీసుకురండి. వారి కన్నీళ్లు సాక్ష్యాలుగా మారాలి. యేసునామంలో ప్రార్థిస్తున్నాము. ఆమేన్. అవసర సమయంలో దేవుడు సమాధానం ఇస్తాడు. కానీ నువ్వు పిలవాలి. అప్పుడే పిలుపు, ఇప్పుడే పిలువు. ఇక్కడే ఆయన ఉన్నాడు. మళ్ళీ రాత్రి మళ్ళీ మేము సమావేశమవుతున్నాం. ఈరోజు మనం తెలుసుకున్నాం, అవసర సమయంలో దేవుడు మన పిలుపుకు సమాధానం ఇస్తాడు. ఇప్పుడు కొన్ని సాక్ష్యాలు మరియు ఇక్కడ అన్న చాలా సంవత్సరాలు కంటిపట్టు లేకపోవడం వల్ల బాధపడింది. ఆమె నిశ్శబ్దంగా దేవుని పిలిచింది. ఫలితం సమాధానం. సమూయేలు అనే అద్భుతమైన కుమారుడు పుట్టాడు. ప్రార్థనలో ఆలస్యం అనేది సమస్య కాదు, సమాధానం కోసం సిద్ధమైన సమయం మాత్రమే. ఇడ లాజరు, యోహాను సువార్త 1:1-11లో యేసు సమీపంలో ఉన్నప్పటికీ లాజరు క్షణం మృతి చెందాడు. ప్రజలు నిరాశ చెందారు. కానీ యేసు చివరికి లాజరును మరలా జీవింపచేశాడు. ఆలస్యం దేవుని ఇన్విటేషన్ కోసం, సమాధానం తీసుకునే సమయం ఆయన నిర్ణయం. స్థిరమైన విశ్వాసం మన జీవితంలో ఫైనాన్షియల్, హెల్త్, రిలేషన్షిప్ వస్తాయి. నిద్రలేని రాత్రులు, కన్నీళ్లు, ఒంటరిగా ఉండటం ఇవన్నీ సాధారణం. కానీ విశ్వాసం, ప్రార్థన సమాధానం వస్తుంది. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో ఏ విషయంలోనైనా చింతించక ప్రార్థనతో దేవుని తెలియజేయము అంటున్నాడు పౌలు గారు. దేవుడు సమాధానం అనుకున్నది కంటే మంచిది. మనం ఇలా చేస్తే బాగుంటుంది అనుకుంటాం. దేవుడు మరింత గొప్ప మార్గాన్ని చూపిస్తాడు. యిర్మీయా 29వ అధ్యాయం 11వ వచనం. నీకు ఉన్నది నీకు సౌభాగ్యం, భవిష్యత్తుకు ఆశ. సహవాసం ఆలస్యం బ్లెస్సింగ్స్. సమాధానం తక్షణం రావడం అవసరం కాదు. కొన్నిసార్లు ఆలస్యం ఫెయిత్ అంటే టెస్ట్ చేస్తుంది బ్లెస్సింగ్స్. కీర్తనలు 27వ అధ్యాయం 14వ వచనంలో సహనంతో యెహోవాను నిరీక్షించుము. నీకు కావాల్సింది ఏదైనా ప్రారంభించడానికి ఆలస్యం.